ఓం అస్మద్గురుభ్యో నమః. గాండీవం సంసృతే హస్తాత్, గాండీవం చేతి నుంచి జారిపోతుంది. త్వత్వచ ఏవ పరిదహ్యతే, చర్మం తపించిపోతుంది. నచ శక్నోమి అవస్థాతుం, నీలో నిల్చోలేకపోతున్నాను. భ్రమతి ఇవ చ మే మనః, తల తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ, ఓ కేశవ, అనేక అపశకునాలు కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి అపశకునాలు మన మనస్సును చూపించినవే అని అనిపిస్తుంది. మనసు దృఢంగా ఉంటే మంచి శకునాలు చూపిస్తాం, చూస్తాం. అదే మనసు బలహీనంగా ఉంటే పిల్లి అడ్డంగా పరుగు తీసింది, ఒంటి బ్రాహ్మణుడు ఎదురయ్యాడు అంటూ లేనిపోని అపశకునాలు చూస్తాం. అలాగే అర్జునుడు కూడా అనేక అపశకునాలు చూస్తున్నాడు. శ్లోకం శోకం యొక్క పర్యవసానం ఏమిటి? నిరాశ, నిస్పృహలు. సముద్రం అల్పపీడనం, డిప్రెషన్ ఏర్పడితే వాన కురుస్తుంది. మనస్సు అల్పపీడనం ఏర్పడితే ఇక్కడ వాన కురుస్తుంది అంటే కన్నీరు వస్తుంది. శోకం యొక్క తర్వాత స్థితి. అర్జునుడు శోకం అంచులో ఉన్నాడు. అందువల్ల నచశ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే, యుద్ధంలో నా స్వజనం చంపడం వల్ల శ్రేయస్సు కలుగుతుందని నాకేమీ అనిపించట్లేదు అంటున్నాడు అర్జునుడు. నిరాశ నిస్పృహల మొట్టమొదటి సూచన ఇది. జీవితానికి అర్థం లే లేదనిపిస్తుంది. ఇది సంసారం యొక్క సమస్య. ఎవరైనా పోతే ఇంకెవరి కోసం నేను జీవించాలి, ఎవరి కోసం తినాలి, ఎవరి కోసం నగలు ధరించాలి, ఎవరి కోసం ముస్తాబు చేసుకోవాలి? జీవితం శూన్యం అనిపిస్తుంది. జీవితానికి అర్థం లేదనిపిస్తుంది. కానీ వేదాంతం సృష్టిలో దేనికైనా అర్థం ఉందంటే అది నీ ఉనికికి అంటుంది. నీ జీవితానికి అర్థం బాహ్య వస్తువుల్లో కానీ మనుషుల్లో కానీ లేదంటుంది. కానీ అజ్ఞానం వల్ల మనం ప్రపంచంలో మనుషులతోనూ వస్తువులతోనూ ఎంత బంధం పెంచుకుంటామంటే వారి మీద మన ప్రాణాలను నిలుపుకుంటాం. అందువల్ల వారు ఉంటేనే మన జీవితానికి అర్థం అనుకుంటాం. నిజానికి మనమే తక్కిన వారికి అర్థాన్ని కలగజేస్తున్నాం. కానీ మన అజ్ఞానం వల్ల, మన బంధం వల్ల వారు మన జీవితాన్ని అర్థవంతంగా చేస్తున్నారని అనుకుంటాం. ఒక సంగీత విద్వాంసుడు తన సంగీతం పాడలేకపోతే తన జీవితానికి అర్థం లేదనుకుంటాడు. ఒక క్రీడాకారుడు తన ఆడలేకపోతే తన జీవితానికి అర్థం లేదనుకుంటాడు. అలా మనం దేంతో బంధం పెంచుకుంటామో అది లేకపోతే మన జీవితం శూన్యం అనుకుంటాం. వేదాంతం దీన్ని ఒప్పుకోదు. ఎవరు ఏది మీ జీవితానికి అర్థం లేదు, మీ జీవితం అర్థవంతం. మీరే మీ జీవితాన్ని అర్థవంతంగా చేసుకోగలరు. కానీ బాహ్యంగా ఏది మీ జీవితాన్ని అర్థవంతంగా చేయలేదు. బాహ్య ప్రపంచం ఉన్న మీ జీవితం అర్థవంతమైంది. బాహ్య ప్రపంచం మొత్తం మాయమైనా కూడా మీ జీవితం అర్థవంతం. అందువలన మీ జీవితాన్ని దేనితోనూ ముడిపెట్టుకోవాలి. ఈ భావంతో మన మనసు శిక్షణ ఇచ్చుకోవాలి.
ఏమిటది? నా జీవిత బాహ్య వస్తువుల వల్ల కాదు, నా వల్లే అర్థవంతమైంది. అందువల్లే ఆధ్యాత్మికమైన సాధన చిన్న వయసులోనే అవసరం. లేకపోతే మనం దేని మీద ఆధారపడతామో అది పడిపోగానే అలాంటి బలహీనత మొదలవుతుంది. అర్జునుడు దానికి సరైన ఉదాహరణ. నా చ శ్రేయో అనుపశ్యామి, నాకు శ్రేయస్సు కలుగుతుందని అనిపించటం లేదన్నాడు. ఎప్పుడు? స్వజనమాహవే, ఆత్మీయులైన బంధువులు యుద్ధంలో నందు చంపుకోవడం. తమ యుద్ధాన్ని యుద్ధభూమికి ఎందుకు వచ్చాడో మర్చిపోయాడు. అర్జునుడు ధర్మ సంస్థాపనార్థం వచ్చాడు. ఆ విషయం పక్కకు వెళ్ళిపోయింది. స్వజనులు పైకి వచ్చారు. ఇంతకుముందే చూసినట్టు మనుషులు శాశ్వతం కాదు, వచ్చిపోతారు. కానీ ధర్మం శాశ్వతం. అందువల్ల మనకి దేనితో బంధం ఉండాలంటే అది ధర్మంతో ఉండాలి. శాశ్వత ధర్మంతో బంధం ఉండాలి, కానీ అశాశ్వతమైన జనులతో కాదు. సస్యమివ మత్స్య పచ్యతే సస్యమివ జాయతే పునః కర ఖట. అశాశ్వతమైన మనుషులు అశాశ్వతమైన మనుషులు పట్టుటకు ప్రాకులాడుతున్నారు. అందువల్ల ధర్మం కన్నా మనుషులు ముఖ్యం అనుకుంటే జ్ఞాని అశాశ్వతమైన మనుషులు నా ధర్మం ముఖ్యమని తెలుసుకుంటాడు. స్వస్తి. జై శ్రీరామ్.